Jagan సూచన: ప్రాణాలు వెలకట్టే బుద్ధి మానుకో బాబు. YCP అధినేత, ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోమారు బాధితుల పక్షాన ప్రభుత్వాన్ని నిలదీశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపై మండిపడ్డారు. మొగల్తూరులో ఆనంద్ ఆక్వా ఫ్యాక్టరీలో రసాయనాలు క్లీన్ చేస్తుండగా ఐదుగురు మృతి చెందిన సంగతి తెలుసుకున్న జగన్ ఈ ఘటన పట్ల తీవ్ర దిగ్భ్రాంతి చెందారు. హుటాహుటిన నరసాపురం చేరుకుని ప్రభుత్వ ఆసుపత్రిలో మృతుల కుటుంబాలను పరామర్శించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం మొండితనంపై జగన్ తీవ్రంగా స్పందించారు. ఆక్వా ఫుడ్ ప్రాజెక్టులు వద్దని గ్రామస్తులు సంవత్సరన్నర కాలంగా ఉద్యమిస్తున్నా వినకుండా ప్రభుత్వం వారి జీవితాలతో చెలగాటమాడుతోందని జగన్ మండిపడ్డారు. పైగా పరిహారం ఇచ్చి చేతులు దులుపుకోవడానికి మద్దతిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మొగల్తూరు ఘటనలో చనిపోయినోళ్లంతా 20 నుంచి 30 ఏళ్ల లోపు పిల్లలని, వారి కుటుంబాలను తలుచుకుంటే బాధ వేస్తుందని జగన్ అన్నారు. ఆక్వా ఫుడ్ పార్క్ మాకు వద్దని తుందుర్తిలో సంవత్సరన్నర కాలంగా గ్రామస్తులు ఉద్యమిస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని జగన్ మండిపడ్డారు. మొగల్తూరులో ఉన్న ఆక్వా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కేవలం 30 టన్నులు. ఇదే యాజమాన్యం తుందుర్తిలో 351 టన్నులతో, అంటే పదింతల కెపాసిటీతో పార్కు నిర్మిస్తోంది. ఇంతటి ముప్పు ఉన్నప్పటికీ ప్రభుత్వం ముందుకు పోతోంది. సీఎం చంద్రబాబు, కలెక్టర్లు పైపులతో తరలిస్తామని, కాలుష్యం ఉండదని చెప్తున్నారు. కానీ ఫుడ్ ప్రాసెసింగ్లో ఫ్రాన్స్ తలలను వేస్ట్ కింద పక్కన పడేసి పంట కాల్వల్లోకి వదిలేస్తున్నారు. ఆ కాల్వలు డ్రైనేజీ మాదిరిగా తయారై తాగటం సంగతి దేవుడెరుగు, వ్యవసాయం కూడా చేయలేని పరిస్థితికి తీసుకుపోతున్నారు. ఇటీవల ప్రభుత్వంపై ఒత్తిడి రావడంతో 10 రోజులు ఆపి అక్కడే పెట్టారు. అది డీకంపోజ్ అయి అమ్మోనియా బయటకు వచ్చి 5 మనుషులను బలి తీసుకుంది అని జగన్ ఆవేదన వ్యక్తం చేశారు. ట్యాంకులు క్లీన్ చేసి మళ్లీ పంట కాలువలోకి పంపిస్తున్న విషయం ముఖ్యమంత్రి Chandrababu, collector, pollution control board అందరికీ తెలిసినా ప్రజలను మభ్యపెడుతూ చెవిలో పువ్వులు పెడుతున్నారని జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. విసర్జితలను పంట కాలువలకు వేయడం మూలాన 5 మంది చనిపోయిన సంగతి మన కళ్ల ముందే కనిపిస్తుంటే ఎలాంటి ఇబ్బంది లేదని ఏ రకంగా చెబుతారు? ఆక్వా పార్కుల కారణంగా తాగునీళ్ల సంగతి దేవుడెరుగు. అన్ని డ్రైన్స్ అయిపోయి వ్యవసాయానికి కూడా పనికిరాని పరిస్థితి. ఒక్కో ప్రాణానికి 15 లక్షలు వెలకట్టి ప్రాజెక్టులు కట్టుకుంటూ పోతే మా జీవితాలను డబ్బులతో వెలకడతారా అని బాధిత కుటుంబాలు అడుగుతున్నారు. డబ్బులు ఇచ్చి చేతులు దులుపుకునే కార్యక్రమం చేస్తున్నారు. పేదల చావుకు కారణమైన యాజమాన్యాన్ని అరెస్టు చేయాలి. మేము వస్తున్నామని గొడవ పెద్దదవుతుందని భయపడి ఏకంగా యూనిట్ను సీజ్ చేశారు. యాజమాన్యం దగ్గర నుంచి ఇంకా ఎక్కువ పరిహారం ఇవ్వడంతో పాటు ఇన్సూరెన్స్ మొత్తం వచ్చేలా ప్రభుత్వం చూడాలి అని జగన్ డిమాండ్ చేశారు.
For more videos, please subscribe our channel.